మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ముందుగా అయితే అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీ ముందుకి మూడు వెహికల్స్ అనేది బంపర్ డ్రా రూపంలో మీ ముందుకి తీసుకురాబోతున్నాను. అది ఎందుకు కారణం అంటే, మనము ప్రతిసారి ఒక పండగ పండగ రోజు మాత్రమే ఒక లక్కీ డ్రా అనేది తీసుకురావడం జరుగుతుంది. అలాగే ఈ శివరాత్రికి మన ఆర్ఎస్ఆర్ ఫ్యామిలీ అందరి కోసం ఒక లక్కీ డ్రా అంటే బంపర్ ఆఫర్ మీద వదిలేయాలి అనుకుంటున్నాను. అంటే తక్కువ అంటే మూడు వందలకే ఒక బైక్ అయితే ఇవ్వబోతున్నాను. అట్లా ఐదు మందికి ప్రైజులు. మొదటి బహుమతిగా డిస్కవర్ వెహికల్ అనేది ఇవ్వబోతున్నానండి. అంటే మూడు వందల రూపాయలు పే చేయాలి అంతేనండి, ఇంకేం రూపాయి కూడా చేయనవసరం లేదు. చాలామంది అంటున్నారు, అన్న లక్కీ డ్రా తగిలినాక మళ్ళీ మేము ఆ బైక్ ఏమైనా అమౌంట్ కట్టాలనా అని. లేదండి, అట్లాంటి అమౌంట్ అనేది ఏం కట్టనవసరం లేదు. మీరు ఓన్లీ మూడు వందల రూపాయలు మాత్రం పే చేయాలి అంతే. ఆ మూడు వందల్లో మీకు వచ్చిన సీరియల్ నెంబరు రేపు లక్కీ డ్రా లక్కీ డిప్ అనేది ఉంటుంది. ఆ రోజు ఏ వెహికల్ తగిలితే వాళ్ళకే ఆ వెహికల్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. అలాగే సెకండ్ వెహికల్ వచ్చేసి T V S Star City Plus vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్ అండి. ఇది కూడా ఎక్సలెంట్గా ఉందండి. ఇది కూడా సెకండ్ విన్నర్ వాళ్ళకి మాత్రమే ఇవ్వబోతున్నాను. ఫస్ట్ విన్నర్కి వచ్చేసి డిస్కవర్ వెహికల్, ఇంకా సెకండ్ విన్నర్కి వచ్చేసి టీవీఎస్ స్టార్ సిటీ ప్లస్. ఇంకా థర్డ్ విన్నర్ కూడా చూపిస్తాను, అట్లే వెయిట్ చేయండి. ఇంకా చాలామంది లక్కీ డ్రా వేసుకోమంటే అన్న బాధపడుతున్నారు, అన్న మాకు అంత అదృష్టం లేదన్నా, మాకు తగలదని అంటున్నారు. కానీ అందరూ అలాగే అనుకుంటే ఇంకా ఐదు మంది తగిలే వాళ్ళు ఎవరు ఉన్నారు కదండి. అలాగే మీరు కూడా ఆలోచించండి, మనకు పోయేది ఓన్లీ మూడు వందల రూపాయలు మాత్రమే. వస్తే మనకు బైక్ అనేది వస్తుంది మూడు వందలకే. ఎటువంటి ఇంకా మనం ఎక్స్ట్రా పేమెంట్ కూడా అవసరం లేదు, కట్టని అవసరం లేదు. మీరు అది చాలామంది ఆలోచించడం లేదండి. ఐదు మందిలో మనం కూడా ఒకరమే కదా అని ఆలోచించిన ఆలోచించి మాత్రం వేయాలండి. ఇంకా నాలుగవ ప్రైజ్ వచ్చేసి, సారీ ఫ్రెండ్స్, మూడో ప్రైజ్ వచ్చేసి యాక్టివా స్కూటీ అండి. Activa one twenty five. ఈ వెహికల్ కూడా రెండు వేల పదిహేడు ఎండింగు, పద్దెనిమిది రిజిస్ట్రేషను, మంచి కండిషన్లో ఉందండి. చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది.
ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు మనము సద్వినియోగం చేసుకోవాలండి. చాలామంది డీలర్స్ మాత్రం నెగ్లెక్ట్ చేస్తున్నారు. అయితే మనకు చాలామంది లాంగ్ వాళ్ళు సపోర్ట్ బాగా చేస్తున్నారండి. గుడివాడ, విజయవాడ, మాచర్ల, గుంటూరు, ఒంగోలు, హైదరాబాద్, తెలంగాణ వాళ్ళు ఇంకా ఐదారు మంది వేసుకున్నారు. ఇంకా విజయవాడ వాళ్ళు వేసుకున్నారు, మంగళగిరి వాళ్ళు వేసుకున్నారు, ఇచ్చాపురము, శ్రీకాకుళం వాళ్ళు చాలామంది వేశారండి. కావాలంటే మీకు వాట్సాప్ గ్రూప్లో కూడా ఉంటుంది, చూడండి. వాట్సాప్లో కూడా నేను పెట్టేశానండి, లింకు పెట్టేశాను. వాట వాట్సాప్ గ్రూప్లో ప్రతి ఒక్కరు అమౌంట్ అమౌంట్ వేసిన వాళ్ళ పేర్లు, ఊరి పేరు, మొబైల్ నెంబర్ అనేది రాసుకుంటున్నాను. వాళ్ళకు లక్కీ డిప్లో ఏ సీరియల్ వస్తే ఆ సీరియల్ వచ్చేసి వాళ్ళకే అండి లక్కీ విన్నరు. అలాగే నాలుగవ విన్నర్ వచ్చేసి రెండు వేలు డబ్బులు అండి. రెండు వేలు డబ్బులు అప్పుడే వెంటనే ఫోన్పే కొట్టేస్తాను. ఇక ఐదవ విన్నర్కి వచ్చేసి వెయ్యి రూపాయల డబ్బులు, అది కూడా వెంటనే ఫోన్పే కొట్టేస్తాను. ఇక మీ ఈ ముగ్గురు బైకులు తగిలిన వ్యక్తులకు లైవ్లోనే లైవ్ పెట్టేస్తానండి. లైవ్లో చూపిస్తాను అందరికీ. వాట్సాప్ గ్రూప్లో కూడా పెట్టేస్తాను లైవ్ లింక్ అనేది. అలాగే లాంగ్ వాళ్ళు అయితే ట్రైన్ ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాను. అయితే వాళ్ళదే ఖర్చు పడుతుందండి ట్రైన్ ట్రాన్స్పోర్ట్. ఎందుకంటే మనం మ్యాక్సిమం మన లక్కీ డ్రాలో ఎంత పెట్టుకున్నామో అమౌంట్ ఆ వెహికల్స్ సరిపోయే అమౌంట్ మాత్రమే పెట్టేశాను. అందుకోసం ఎక్స్ట్రా అమౌంట్ పెట్టాలంటే మనకు చాలా బాధ్యత బరువు అనేది ఎక్కువ పడుతుంది. అందుకోసమే ఎంత అమౌంట్ అవుతుందో అంతే పెట్టానండి లక్కీ డ్రాలో. ఎక్కువ దీంట్లో ఫ్రాడ్ అనేది, మోసం అనేది ఏమి ఉండదండి. డైరెక్ట్ అందరూ చూసే విధంగానే లైవ్ అనేది ఉంటుంది. తప్పనిసరిగా అందరూ కూడా లైవ్లోకి రావచ్చు, అన్నీ డైరెక్ట్ అన్నీ మొత్తం చూడొచ్చండి. ఇంకా లోకల్ వాళ్ళు కూడా ఎవరైనా రావాలనుకుంటే కాజీపేటకు వచ్చేసి లోకల్లో లైవ్లో పాల్గొనొచ్చండి. పెద్దల సమక్షంలోనే లక్కీ డిప్ అనేది ఉంటుంది. అంటే మనము తీయమండి, ఎవరైనా చిన్న పిల్లలు కానీ, పూజారి కానీ, టెంపుల్ పూజారి కానీ టెంపుల్ దగ్గరే ఉంటుందండి. మనం లక్కీ డిప్ అనేది టెంపుల్ దగ్గరే ఎత్తు ఎత్తేస్తాము. అలాగా మీకు అందరికీ లైవ్ మొత్తం కనబడే విధంగానే అరేంజ్ చేస్తాము. లైవ్లో ఎవరు తగిలింది కూడా మొత్తం చూసిస్తాము. డైరెక్ట్ లైవ్లోనే తగిలిన వ్యక్తులకు, అదే బహుమతులు విన్నర్లకు మాత్రం లైవ్లోనే కాల్ చేసి చెప్పేస్తాము. అలాగే ప్రతి ఎవరికెవరికి వాట్సాప్లో వాళ్ళ సీరియల్ నెంబర్ కూడా ఎప్పుడప్పుడు అప్డేట్ అనేది ఇస్తూ ఉంటాను. మీరు ఏం చేయనవసరం లేదండి. ఓన్లీ పైన ఉండే నా నెంబర్కి వాట్సాప్లో, ఫోన్పేలో, గూగుల్ పే కానీ పేటిఎంలో కానీ మూడు వందల అమౌంట్ కొట్టి మీ అది అమౌంట్ కొట్టిన స్క్రీన్ షాట్ చేసి పెట్టి నాకు వాట్సాప్లో పెట్టండి. మీ పేరు, మీ మొబైల్ నెంబర్, ఊరి పేరు టైప్ చేసి పెట్టండి. నేను వెంటనే గ్రూప్లో అనేది అప్లోడ్ చేస్తాను. అదే సీరియల్ అనేది రేపు లక్కీ డిప్లో ఉంటుందండి. అలాగా మంచి ఆఫర్స్ అయితే తీసుకొచ్చానండి. చాలా మిస్ కావద్దండి, మీరు సపోర్ట్ చేయండి. రేపు మామూలుగా శివరాత్రి రోజు అనుకుంటున్నాను. శివరాత్రి రోజు కంప్లీట్ అయిపోతే లక్కీ డిప్ అనేది కంపల్సరీగా శివరాత్రి రోజు ఎత్తేస్తానండి. మీరందరూ సపోర్ట్ చేయాలండి. లాంగ్ వాళ్ళు అయితే మనకు సపోర్ట్ బాగా చేస్తున్నారు. ఇక్కడ లోకల్ వాళ్ళు అయితే ఎవరు సపోర్ట్ చేయడం లేదు. ప్లీజ్ సపోర్ట్ చేస్తేనే కదా మనకు కూడా అప్పుడప్పుడు లక్కీ డ్రా అనేది పెట్టడం జరుగుతుంది. మీరు సపోర్ట్ చేయకుంటే ఇంట్రెస్ట్ కూడా పోతుందండి. దయచేసి అందరూ సపోర్ట్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.